గురించి అడిగాము. అడిగితే వాళ్ళంటే ఇప్పుడు కట్టాలే చేయలే అన్నారు. అవి మాస్టర్ లేక పెచ్చులు పెచ్చులు.
నీకు ఇల్లు కావాలా?
ఇల్లు కావాలి సార్ నాకు.
ఇది ఎప్పుడు కట్టింది? ఇది గుర్తులేదు.
గుర్తులేదు సార్.
20 ఏళ్ళు అయి ఉంటుంది.
ఇప్పుడు ఏందమ్మా సమస్య ఇంట్లో మీకు ఏం ఇబ్బంది ఉంది?
అదే సార్, పెచ్చలు అన్నీ బయట కింద పడుతున్నాయి, పైన పడుతున్నాయి నాకు. ఆ ఇల్లు పోయిన కట్టిస్తే
స్లాబు పగిలి పెచ్చులు పైన పడుతున్నాయా?
సరే.
చూద్దారా, లోపలికి వద్దారా?
లోపల చూద్దాం. కరెంట్ ఉందా?
కరెంట్ ఉంది సార్.
ఏయ్, లైట్.
ఇవన్నీ మీరు పడుకునేటప్పుడు
పైన పడుతున్నాయి సార్ ఇవి.
పైన పడుతున్నాయి.
అందుకే ఇంట్లో కూడా కొనుక్కోను, బయట ఇళ్ళల్లో కొనుక్కుంటా పోయి.
అంటే ఇంట్లో కూడా పనుకోకుండా బయట పనుకుంటున్నారు.
బయట భయపడి ఏడ పైన పడిపోతుంది.
అంటే ఈ విధంగా అసలు ఇప్పుడు మరీ అన్యాయంగా ఉంది అది. అంటే ఇది చూపించు నాకు కొంచెం బాగా.
ఘోరంగా ఉంది. చూడు, ఎట్టంటే పైన పడితే మనిషికి ప్రమాదం కదా.
ఇటు
అడిగితే ఏమన్నారు మా నిన్న వాళ్ళు?
కట్టిస్తా అంటుండ్రు.
కట్టిస్తా అంటున్నారు కానీ
అంటుండ్రు కానీ కట్టియటం లే, అట్టే పెట్టేశారు.
పట్టించుకోవటం.
ఇప్పుడు నువ్వు ఈ ఇంటి గురించి ఇక్కడ మొత్తం గవర్నమెంట్, ఇప్పుడు ప్రభుత్వం ఈ విధంగా ఈ పెచ్చులు గిచ్చులు పడిపోయి ఈ విధంగా కూలిపోయి ఇళ్ళకంతా గవర్నమెంట్ ఇస్తుంది కదా, ఇల్లు కట్టుకోమని చెప్పి నువ్వు అర్జీ పెట్టుకున్నావా?
అర్జీలు గిర్జీలు ఏం వద్దు వద్దన్నారు, ఏం పట్టదు, ఇప్పుడు కట్టమంటున్నారు అంతే.
కట్టమంటున్నారా? దేనికి కట్టమంటే ఈ విధంగా ఇప్పుడు ఇది పెచ్చులు బట్టి ఇప్పుడు మేము రావడానికే భయంగా ఉంది. ఇప్పుడు నువ్వు కూడా ఇంట్లో కొనుక్కోకుండా బయట కొనుక్కోవాలంటున్నావు నైట్ రాత్రులు పోయి. కానీ ఇప్పుడు ఈ అధికారులు ఈరోజు దీంట్లో పడుకోగలుగుతాడా? ఇంట్లో పడుకోలేరు. కానీ చూశారు కదా సార్, ఇప్పుడు ఈ విధంగా అది ఎప్పుడు పడిపోద్దో తెలియకుండా ఉంది ఇల్లు. ఇది ఈ స్లాబ్ ఎప్పుడో కట్టింది, ఇది ఒక 20 సంవత్సరాల కిందట కట్టారు. కానీ అదే అప్పట్లో నాణ్యతగా కట్టలేదు కాబట్టి ఇది త్వరగా కూలిపోయేదానికి ఇదిగా ఉంది. ఈమె వచ్చి ఇక్కడ ఈ విధంగా ఇల్లు మునమ్మ ఇక్కడ చెప్పావు నువ్వు ఇల్లు పడిపోతుంది సార్, అయినా కానీ ఇప్పుడు మీకు కట్టమని చెప్పారు.
చెప్పాను సార్ అందరూ. కొత్త ఇల్లు ఇప్పుడు అలా కట్టమంటారు.
ఇదే మేము చెప్పేది ఏంటంటే జిల్లా మండల అధికారులకి ఏంటంటే ఇటుముటి కూడా మీరు వచ్చి చూడండి, చూసి ఇది ఎప్పుడు పడిపోద్దో తెలియని పరిస్థితుల్లో ఉంది. అలాంటప్పుడు ఈమెకి వచ్చి దీన్ని ఆమె పడగొట్టుకుంటుంది. ఆ గవర్నమెంట్ ద్వారా ఇంక ఇల్లు శాంక్షన్ చేయొచ్చు కదా, దేనికి చేయలేకపోతున్నారు అంటే ఇంక ఇల్లు ఉందండి, ఇల్లు ఉందంటే లోపలికి వచ్చి చూడాలి. ఆమె లబోదిబ్బో కొట్టుకుంటుంది. ఏమని కొట్టుకుంటుంది? అయ్యా నా ఇల్లు పడిపోద్ది, ఈ ఇల్లు నేను పగల కొట్టుకుంటాను, నాకు ఇల్లు కట్టించండి అని అంటుంది. ఇలాంటి ఇల్లు ఎట్ట ఉండి కాపురాలు చేసుకోవాలి వాళ్ళు? ఏ విధంగా కుటుంబం నడుపుకోవాలి?
రోడ్లకైతే వస్తారు.
దయచేసి ఇలాంటి ఇల్లు కూడా అంటే పై బైక్ చూసేదానికి అట్ట కనిపిస్తాయి మామూలు కలరేసి, ఇలాంటి కూలిపోయే ఇల్లు కూడా చాలా ఉండే యానాదులు ఇవి. కొన్ని సంఘాలలో ఇటువంటి అర్జీలు ఇచ్చుకున్నప్పుడు వాళ్ళు వచ్చి చూడండి, స్లాబ్ బాగుంటే మీరు అవసరం లే, పగలగొట్టి చేయబడలే. స్లాబ్ ఈ విధంగా పడిపోయి శిథిలావస్థకి చేరినప్పుడు ఖచ్చితంగా ఇల్లులు పగలగొట్టి అటువంటి వాళ్ళకి కూడా ఇల్లు శాంక్షన్ చేయాలని చెప్పి మేము జిల్లా అధికారులకి, మండల అధికారులకి, అలాగే ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.